ప్రభు యేసు నామంలో మీకు శుభములు పలుకుతూ ఈనాటి ధ్యానంలో బంగారు పరిగె ముందుగా చెప్పుకుని ఒక చక్కని అంశాన్ని వివరించుకుందామా? మరి దీనిలో ప్రభు దేవుడు తప్పకుండా గుర్తిస్తాడు. గర్విష్ఠులను ఎప్పుడూ ఇష్టపడ్డు. అహం తగ్గితే ఆప్యాయత అర్థం కాగలదు, గౌరవించే రీతి కూడా అర్థం అవుతుంది. గౌరవ మర్యాదలు ఇస్తూ పుచ్చుకుంటూ ఇచ్చుకుంటూ మన జీవితాల్ని సంతృప్తిగా ఆనందంగా గడపాలి. ఎందుకంటే సంతుష్టి సహితమైన దైవభక్తి లాభదాయకమని బైబిల్ చెప్తుంది కదా. మంచి జీవితం జీవించడం మన క్రైస్తవులుగా మన కర్తవ్యం. మంచి వ్యక్తిత్వం జీవిస్తే కన్ను మూసాక కూడా మన పేరు చిరస్థాయిగా చిరస్థాయిగా నిలిచిపోయి ఉంటుంది. ఆ మరంట కొన్ని విషయాలు అర్థమయ్యే లోపు దూరం అయ్యేది మరి ఆ కల, అర్థమయ్యే కొద్దీ ఒప్పుకోలేనిది వాస్తవం, అర్థమయ్యే కొద్దీ దగ్గర అయ్యేది కూడా స్నేహమే. జీవితం ఎవరికీ పూర్తిగా అర్థం కాదు, కానీ దేవుణ్ణి నమ్ముకుంటే అర్థవంతమైన జీవితాన్ని మన ప్రభు ఇస్తారు. ఆయన ఆశ్రయించి జీవిస్తే ఆనందంగా సంతృప్తికరంగా మనం జీవించడానికి ఏమాత్రము మరి సందేహింపలే అవసరం లేదు. ఈ లోకంలో పాపం లేని వ్యక్తే లేరు, తప్పు చేయని వారు కూడా ఉండరు. చేసిన తప్పును సర్దు సమర్థించుకునేవారే మూర్ఖులు, ఇతరుల తప్పులు వేలెత్తి చూపేవారు అత్యంత మూర్ఖులు. అదే సామాన్యంగా జరిగే అనుభవం. అదే చేసిన తప్పు దిద్దుకునేవారే ఉత్తములు. సారీ చెప్పటం మరి ప్రభు దగ్గర పశ్చాత్తాపడటం చాలా మంచి లక్షణం. మన ప్రవర్తన బట్టి మన ఆలోచన విధానాలే ఉంటాయి. మన ఒక వ్యక్తి నుంచి శక్తిగా ఎదగడానికి కూడా అవి మనం దోహదపడతాయి. మరి నిజమైన స్నేహితులు మనల్ని మనసు విప్పి మాట్లాడతారు, చక్కని సలహాలు ఇస్తారు, కష్టాల్లో ఆదుకుంటారు. మరి యోహాను పద్నాలుగులో నేను మీకు మంచి స్నేహితుడని క్రీస్తు చెప్పారు. మరి స్నేహితుడు తన స్నేహితుడి కోసం ప్రాణం పెడతాను, నేను కూడా ప్రాణం పెడతాను చెప్పిన చెప్పి క్రీస్తు మరణించి మన కోసం ఎంతగానో మరి విము విముక్తి ముక్తి ప్రసాదించారు. మన మంచితనం ఎదుటివారి హృదయాల్లో మన పట్ల ప్రేమ విలువైన జ్ఞాపకాలుగా నిలిచిపోతాయి. ఆ పవిత్ర జీవితం దేవునిలోనే జీవించగలమని ఎప్పుడూ మరవకూడదు. నమ్మకం అనేది అనుబంధాలకు ఆత్మ లాంటిది. నమ్మకం ఉంటే మౌనం కూడా అర్థమైపోద్ది. అపనమ్మకం ఉంటే ప్రతిదీ అపార్థం అవుతుంది. నీవేమిటో తెలియాలంటే ఒకరు సహాయం చేసి చూడాలట. ఒకరేమిటి తెలుసుకోవాలంటే సాయం అడిగి చూస్తే వారి బుద్ధులు బయటపడతాయి. ప్రార్థించే పెదవుల కన్నా మరి సహాయం చేసే చేతులు మిన్న అనే మాట అందరికీ తెలిసిందే కదా. మనది కాంతి మనం బలవంతంగా తీసుకుంటే అది ఏది పొందలేం. అవసరానికి వాడుకుంటారు, మరి సమయానుకూలంగా వేడుకుంటారు, అవసరం తీరాక ఆడుకుంటారట. ఎంత మంచి మాట కదా. వేడుకుంటారు, వాడుకుంటారు, ఆడుకుంటారు. అది మానవ నైజం, స్వార్థపూరితమైంది. మనం మనసాక్షి కలిగి జీవిస్తూ ఇతరులను మనం నమ్మకంగా మరి ప్రేమిస్తూ ఉండాలి. మరి మనం కష్టంలో ఉన్నప్పుడు వెంటట్టి ప్రోత్సహించి ఆదరించి మనోధైర్యం ఇచ్చిన వారిని మర్చిపోతే జీవితానికి సార్థకతే లేదు. డబ్బు సంపాదించాలన్న లోకాశ నీలో చేరితే మనలో ఉండే ఆనందము, సంతృప్తి, మనశ్శాంతి అన్నీ కోల్పోతామని మర్చిపోకూడదు. ఓర్పు, సహనం ఉంటే మనం ఓడిపోలేము. ప్రతి పుణ్యము ఆపదలో ఆదుకుంటుంది. మంచిదాన్ని గుర్తించే మంచి మనసు కావాలి. మన పిలుపు, మన ప్రవర్తన మరి ఎదుటి వ్యక్తి హృదయాన్ని తాకేదిగా ఆర్ద్రతతో నిండి ఉంటే మంచి ఆప్తులు మనకు దొరుకుతారు. చిరునవ్వు సమస్యలను పరిష్కరిస్తే మౌనం సమస్యలు రాకుండానే చూస్తుందట. మరి డబ్బట సంపాదించు అంటుందట, సమయమేమో నన్ను అనుసరించు అంటుందట, భవిష్యత్ ఏమో నా కోసం శ్రమించు అంటుందట. కానీ దేవుడు మనం ఏం చెప్తాడంటే, నలుగురికి మంచి చేయి, నన్ను ప్రేమించు, నీకు కావాల్సింది రాజ్యాన్ని నీతిని వెతుక్కో, నీకు అన్ని ఇస్తానని చెప్పిన దేవుని మాటలు మనం నమ్ముకోవాలి. ఇది నాన్న కొన్ని ఎక్కువ ఆత్మీయ విషయాలు నేర్చుకున్నాం. ఒక ఇంకా చక్కని ఆత్మీయమైన అనుభవాలు, ఇశ్రాయేలీలు తొమ్మిది పట్టణాలు స్వాధీనపరుచుకున్న ఆత్మీయ పాఠాలు యెహోషువ పదో అధ్యాయంలో మనం చూస్తాం. చిరకాలము దేవుని మందిరంలో నివసించే ధన్యత మనకు కావాలి. అనుక్షణం ఆయన సన్నిధి కోరుకోవాలి. అలా ఉండటానికి సాధకం చేసుకోవాలి. సాధకం అంటే ఎక్సర్సైజ్. మనకు ఈ మధ్య అందరూ నడక ఎక్సర్సైజ్ చేసుకుంటున్నారు కదా, అలాగే భక్తి కూడా ముందు కష్టంగా ఉన్నా అది సాధకం చేస్తే అలవాటైపోద్ది. యెహోషువ యుద్ధవీరుడు, వ్యూహకర్త. మోషే గుర్తుంచుకోలేకపోయాడు, కానీ పిస్గా పర్వతం మోషేకు చూపించేసి అడుగు పెట్టద్దంటే బతులాడుకున్నాడు. తర్వాత నోరు మూసుకుని కామైపోయాడు. తర్వాత మోషే పైకొచ్చాడు. నాయకుడికి ఎన్నుకోబడ్డాక ఎన్నో గొప్ప కార్యాలు యెహోషువ చేయగలిగాడు. అసలు యెహోషువ అధ్యాయమే మనకి ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఒకటో అధ్యాయం అయితే మరింత బలాన్ని ఇస్తుంది. మనం దిగులుగా ఉన్నప్పుడు యెహోషువ ఒకటో అధ్యాయం చదువుకుందాం. మరి వాక్యం ద్వారా మనం బలపడటం చాలా అవసరం. అయితే మనం ఈ అనుభవాల్లో మరి ఈ ఇశ్రాయేలీలట ముప్పై ఒక్క మందిని నలభై సంవత్సరాల్లో దాటారటండి. మనం గమనించుకోలేము కానీ నిజంగా డాక్టర్ నోవా డాక్టర్ గారు ఎంత చక్కగా సిద్ధపడతారండి వాక్యాన్ని. ఉదయాన్నే వాక్యం చెప్తారు. ఎంత టైం తీసుకుంటారండి దేవుని సేవ కొరకు. ఆయన ప్రాక్టీస్ భార్యతో కూడా ఆయన డాక్టర్, ఆవిడే డాక్టరే. ఇంత సేవ చేసుకుంటూ దేవుని వాక్యం సిద్ధపరచుకుని ఇంతమందికి బోధించడం, ఇలా యూట్యూబ్ లో పెట్టడం, నాలాంటి వారు అందుకుని మీకు పంచుకోవడం దేవుని ధన్యతగా భావిస్తాను. దేవుడు వారిని ఇంకా దీవించాలని కోరుకుంటున్నాను. మరి ఈ రోజైతే ఎంతో చక్కని విలువైన వాక్యం ఉందండి, శ్రద్ధగా నేర్చుకుందాం. అయితే వీరు మరి సోమరిగా ఉండలేదు, వారు ఎన్నో జయించారు. నలభై ఏళ్లలో ముప్పై ఒక్క మంది రాజులను జయించారు. తర్వాత తొమ్మిది పట్టణాలు స్వాధీనపరుచుకుని తొమ్మిది ఆత్మీయ పాఠాలు నేర్పారు. అవి విందాం.
అయితే సోమరిగా ఉండకూడదని సోమలు నేర్పి అంటే చీమలు నేర్పిస్తాయి. అవి ఇరవై ఒక్క సంవత్సరాలు కానీ ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఇరవై ఒక్క రోజు కానీ ఇరవై ఎనిమిది రోజులు కానీ బతుకుతాయట. దాని నడతలు కనిపెట్టాలన్నాడు బైబిల్లో. ఎప్పుడు నిద్రపోవట, టైం సేవ్ చేసుకుంటాయి, కష్టపడతాయి, సహకరిస్తాయి. మరి కాలం విలువ తెలుసు, వేసవిలో ఆహారం కూర్చుకుంటుంది, పనిలో క్రమం ఉంది. మరి జీవితంలో మనం కూడా జయించాలి, పొందుకోవాలి, కష్టపడాలి, జ్ఞానంతో బతకాలి. మొదటిగా వీళ్ళు ఎదుర్కొన్న స్థలాల్లో మక్కేదా, మక్కేదా అది ఆ యెహోషువ పదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో ఉందండి. అది తర్వాత మీరు తప్పకుండా చదువుకోండి. అది గొల్లలు కూడుకుని స్థలము, అది సహవాసం. యెహోషువ మరి అనుభవాల్లో ఇది చక్కగా స్పష్టంగా తెలిపాడు. లోకంలో అంతా నాదే అని తలంచకూడదు, శరీరాన్ని జయించుకోవాలి, సంఘంగా చేరాలి. ఇద్దరు ముగ్గురు కలిసిన స్థలం మీద దేవుడు ఉంటాడు. సహవాసంలో క్రీస్తు పాదాల దగ్గర చేరి శ్రేష్ఠ స్థలంగా మనం మక్కేదా ఉంటుంది. అది హెబ్రీ పది ఇరవై ఐదులో సమాజంగా కూడుట మానుకోవద్దు అన్నాడు. మూడు రెఫరెన్స్లు ఇక్కడ చాలా ఆశ్చర్యకరంగా ఉన్నాయి. సమాజంగా కూడట మానవద్దు. అపోస్తలుల రెండు నలభై ఆరులో వాక్యము, ప్రార్థన, సహవాసంలో వాళ్ళు రోజు ఎడతెక్క ఉన్నారు. అదే సహవాసం రోజు ఉండకపోయినా కనీసం ఆదివారం అన్నా క్రమంగా ఉండి మనం మరి మన వెహికల్కి ఫ్యూయల్ తీసుకుంటే అది ఎంతగా స్టోర్ అవుతుందో, ఉపయోగపడుతుందో, అలాగే ఆదివారం మనం ఆత్మీయ స్థైర్యాన్ని దాచుకుంటే వారమంతా మనకు బలపరుస్తుంది, నడిపిస్తుంది. అదే రీతిగా మరి ఈ అనుభవంలో మనం కూడిట మానక ఆత్మీయ బలం పొందాలి. తర్వాత ఒక సహవాసంలో నుంచి దూరమైన తోమ, అప్పుడు పది మంది ఉన్నారు ఆ మేడగదిలో. పది మంది ఎవరు ఉన్నారు? ఇస్కరియోతు యూదా లేడు, తోమా లేడు, మిగిలిన పదే ఉన్నారు. అప్పుడు ప్రభు కనబడి సమాధానం అన్నాడు. ఆ టైం చెప్పినప్పుడు, అలా సమాధానం అన్నప్పుడు అది దూరమైంది ఎవరు? తోమ. ఆ తోమ తర్వాత సహవాసంలో ఒక్క రోజు దూరం అయిపోతే సమాధానమైన అనుభవాన్ని దేవుని నుండి పొందుకోలేకపోయాడు క్రీస్తు నుండి. వెంటనే మళ్ళీ క్రీస్తు ప్రేమతో తను పిలిచి వేలు పెట్టి తాకమని చెప్పి తను మళ్ళీ బలపరుచుకుని నా ప్రభు అనిపించుకున్నాడు కదా. అయినా మనం ఒక్కరోజు కూడా సహవాసం పోగొట్టుకుంటే మనం ఎంతో సమాధానం పోగొట్టుకుంటామని తోమా గుర్తు చేస్తున్నాడు. కాబట్టి మరి సహవాసంలో ఆనందాన్ని ఫస్ట్ అనుభవం మక్కేదా. రెండవది లిబ్నా. ఇది యెహోషువలో పది ఇరవై తొమ్మిది ముప్పైలో ఉందండి. లిబ్నా అంటే పరిశుద్ధత, తెల్లనిది అని అర్థమట. మనం నిజంగా జయ జయించవలసిన రెండో పట్టణము లిబ్నా. దాంట్లో మనం పరిశుద్ధంగా ఉండాలి. తెల్లనిగా, తెల్లనిది పరిశుద్ధత గుర్తు కదా. ఇలా దేవుని దగ్గర మనం తెల్లగా పరిశుద్ధంగా ఉండాలని గుర్తు చేస్తుంది. క్రీస్తు రక్తం ద్వారానే మనం పరిశుద్ధం కాగలం, తెల్లవారం అవుతాం. మరి పాట చిన్నప్పుడు పాట ఒకటి ఉందండి, హిమము కంటే తెల్లగా కడుగు క్రీస్తు రక్తములో మునిగి క్రీస్తుచ్చు జీవజలం త్రాగగా నా దప్పిక తీరేను.
సిల్వపై ప్రాణమర్పించిన యేసు నా భారము తొలగించెను. నే స్వరమెత్తి పాడుచు క్రీస్తుకు స్తోత్రము చెల్లించు చున్నాను. చిన్నప్పుడు నేర్చుకున్న కోరస్ అండి. హిమము కంటే తెల్లగా కడిగే దేవుడు మనకున్నాడండి. ఆయన జీవ జలాలు ఇచ్చే దేవుడు. రెండో కొరింథీ పదకొండు రెండు మూడులో ఆసక్తి కలిగి పవిత్రమైన కన్యకగా మనం ఉన్నామని చెప్తారు. తర్వాత యజమానుడు వాడుకున్న పాత్రగా పరిశుద్ధంగా జీవించాలి. పాపకు దూరంగా యోసేపులే పారిపోవాలి. ప్రార్థన ద్వారా దానియేలుగా పవిత్రంగా బ్రతకాలి. లిబ్నా నేర్పే పాఠం ఏంటంటే పరిశుద్ధంగా జీవించాలి. మరట పరిశుద్ధత అనే మాట పాత నిబంధనలో ఎనిమిది వందల ముప్పై సార్లు, కొత్త నిబంధనలో రెండు వందల యాభై సార్లు ఉందట. అంటే పదివేల ఎనభై సార్లు పరిశుద్ధత అనే మాట బైబిల్లో రాయబట్టు ఎంత వింతండి. క్రీస్తులో మన పాపం లేనివాడుగా, క్రీస్తు పాపం లేనివాడుగా పరిశుద్ధంగా జీవించి నాలో పాపం లేదని చెప్పగలిగాడు. మనం కూడా ఆయన పోలి నడుచుకుంటే పవిత్రంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. రెండో పాఠము పరిశుద్ధంగా ఉండటం. మొదటి పాఠము సహవాసంగా ఉండటం, రెండో పాఠము పరిశుద్ధంగా ఉండటం. మూడో పాఠము లాకీషు, అది యెహోషువ పది ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు. లాకీషు నరుని నడత, నడతను దేవుడు సరిచేసేవాడు. కీర్తనలో ముప్పై ఏడు ఇరవై మూడులో నడత చూసి మంది ఆనందించేవాడట. రాజీ పడిన జీవితం జీవించాలి. దానియేలు హెబ్రీ బాలురు కూడా రాజీ పడిన జీవితం. మరి ఎస్తేరు రాణి కూడా నూట ఇరవై ఏడు స్థానాలకు అధిపతిరాలు, తను కూడా ఎంత తగ్గించుకుందండి. యోసేపు వీళ్ళందరూ భిన్నమైన నడకలు, బరువు నడత జీవించారు, ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు. తర్వాత ఆ ఈ పాస్టర్ ఈ డాక్టర్ గారు చెప్తారు, వాళ్ళ ఆమె సమక్షంలోనే ఒక ఇండియా అమ్మాయికి అమెరికా సంబంధం కుదిరి పెళ్ళయిందట. మూడేళ్ల తర్వాత వచ్చిందట, మీటింగ్ పెట్టారట. అక్కడ మాట్లాడుతూ ఎంత పోసుగా నాకు తెలుగే రాదు అందటండి. I don't know Telugu అందటండి. ఎంత వింత కదా, స్థానం మారగానే స్థితి మారగానే నడత మారిపోవడం ఎంత వింత అండి. చాలా మంది అలాగే ఉన్నారు. మనం మాత్రం తగ్గించుకుని జీవించడం అవసరం. నడత చూసుకోవాలి. కీర్తన నలభై రెండు మూడులో యెహోవా కొరకు సహనముతో కనిపెట్ట నాకు చెవి యొగ్గిన మొర ఆలకించి నా పాదములను బండపై నిలిపి నా అడుగులను స్థిరపరచేను, క్రొత్త గీతమును నా నోట నుంచెను, అనేకులు యెహోవాను నమ్మేదారు. చూసారా, మన నడక మన సహనంతో కనిపెట్టి మనం పాదాలు అడుగులు సరిగ్గా చేసుకుంటే అనేకులు నమ్మటానికి మన జీవితం సహకరిస్తుందండి. కాబట్టి మన నడత సరి చేసుకోవాలని లాకీషు నరుని నడక గురించి చెప్పారు. నాలుగు గెజెరు. గెజెర్ అంటే ప్రత్యేకత. యెహోషువ పదో అధ్యాయం ముప్పై మూడులో ఉంది. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండొద్దు, ప్రత్యేకించి జోడుగా ఉండొద్దు, ప్రత్యేకించుకుని ఉండండి, అందరితో కలవద్దు, వారి విధులు పాటించొద్దు. మరి నూట ఇరవై ఏడు సంస్థానాలు యూదులు వేరుగా జీవించారు. వాళ్ళు ఎంతో చక్కని నడత జీవించారు. ప్రత్యేకించుకుని సహనంతో ఉన్నారు వాళ్ళు. మరి నీ ప్రత్యేకత ఏంటి, నీ ప్రియుని ప్రత్యేకత ఏంటి? మరి సుధమతి చెప్పుద్ది కదా పరమగీతాల్లో, నల్లని దాన్ని ఎర్రని దాన్ని అయ్యాను, సంధ్యారాగంగా మారిపోయింది. ఆ తర్వాత నా ప్రియుడు రక్తవర్ణుడు, ధవళవర్ణుడు, రక్తవర్ణుడు అన్నాడు. అదే రీతిగా సూర్యుని చుట్టూ ఎర్ర చారలాగా ఎర్రగా ఉండిన అనుభవం సులమతి మారింది. మరి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు, ప్రత్యేకంగా జీవించాలని మోషే చెప్తూనే ఉన్నాడు. కాబట్టి ఈ మాట గుర్తుపెట్టుకుందాం. లేవీకాండం ఇరవై ఇరవై ఆరు, పరిశుద్ధులను కనుక అన్యజనుల నుంచి వేరుపడి జీవించండి. ఇప్పుడు కూడా నేటి తరానికి కూడా అదే మాట అండి, అన్యజనులకు వేరుగా జీవించండి, ప్రత్యేకించుకొని జీవించండి అని ప్రభు చెప్తున్నాడు. మనం లేకపోతే మనం పరలోక రాజ్యాన్ని పొందుకోలేము. ఒకటో కొరింథీ పదిహేను ముప్పై మూడులో దుష్ట సాంగత్యము మంచి నడవని చెడుపును గనుక దుష్ట సాంగత్యం చేయకూడదు, ప్రత్యేకించి జీవించాలని గుర్తు పెట్టుకుందాం. ఐదవది ఎగ్లోను. ఎగ్లోను అంటే గుండ్రంగా ఉండటం. అది యెహోషువ పదో అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు. యెహోషువ పదో అధ్యాయం మీరు గుర్తు పెట్టుకుని చదవండి, ఇవన్నీ ఉంటాయి. నేను ఈ మాటలు ఎప్పుడు పట్టించుకోలేదండి. ఈ భక్తులు చెప్పిన తర్వాత నాకు చాలా ఆశ్చర్యకరంగా ఆనందంగా ఉంది. ఇది నేను మ్యాథమెటిక్స్ కాబట్టి వృత్తంలో కేంద్రం ఉంటుంది. కేంద్రం నుంచి పరిధి వరకు గీత గీస్తే అన్ని వైపులా ఒకే దూరం ఉంటుందండి. ప్రభువు ఒకే దూరంతో మనల్ని ఒకే సమానంగా చూసే దేవుడు, కేంద్రంగా ఉండే దేవుడు కనుక, మార్పు చెందిన వాడు కనుక గుండ్రంగా ఉండే అనుభవాన్ని దేవుని యొక్క ప్రేమను సూచిస్తుంది, మార్పు లేని స్థితిని సూచిస్తుంది, మారని ప్రేమను సూచిస్తుంది, సమాన కొలతో ప్రేమిస్తున్నాడని సూచిస్తుంది. తర్వాత పక్షపాతి కాదని తెలుస్తుంది. ఒకటో కొరింథీ ఒకటో యోహాను నాలుగు పది పదకొండులో తానే ప్రేమించారు, ఆయన ప్రేమై ఉన్నాడు, సమానమైన ప్రేమ అందరి ఎడలా చూపిస్తున్నాడు. ఆరోది హెబ్రోను. హెబ్రోన్ అంటే అందరికీ తెలిసిందే సహవాసము. యెహోషువ పది ముప్పై ఆరు ముప్పై ఏడు. యూదా గోత్రానికి ఇవ్వబడిన హెబ్రోను ఒకటో యోహాను ఒకటి మూడులో మన సహవాసము తండ్రితో కూడా ఉన్నది. ఒకటో కొరింథీ ఒకటి తొమ్మిదిలో కుమారుని సహవాసానికే మనల్ని పిలిచాడు. ఈ సహవాసము విలువైంది. ఒకటో అనుభవం కొంచెం దగ్గరగానే ఉంది ఇది, కానీ హెబ్రోన్ అనేది మాత్రం మరి హెబ్రోను భక్త్ సింగ్ గారు హెబ్రోన్ అనే ఆరంభించుకున్నారు. ఎంత ఎన్ని శాఖోపశాఖలుగా ఎంతమంది భక్తులు లేపుకుందండి. ఆయన ఆదర్శాలు ఎంత విలువైనయండి. అప్పడకూడదు, ఉన్న దాంట్లోనే సర్దుకోవాలి, మరి ఎంతో శ్రమించాలి ప్రభు కొరకని. ఆ ఆదర్శాలు అందరూ పాటించలేకపోయినా ఆయన పాటించాడు. ఆయన జీవితం ఎంతో ఆదర్శకరంగా జీవించి మరి ఎన్నో పుస్తకాలు రాసి, ఎంతో ప్రసంగాలు చేసి, ఎంతో సంస్థ ఎన్నో సంస్థలు స్థిరపరచుకున్న గొప్ప భక్తులండి. ఆయన సిక్కుల జాతికి చెందినప్పటికీ క్రీస్తుని నమ్మి ఎంత బలమైన మన ప్రాంతాల్లో ఎంత సాక్ష్యం ఇచ్చి హెబ్రోను నిలుపుకున్నాడు సహవాసాన్ని. మనం కూడా మనం సహవాసాన్ని కాపాడుకోవాలి. ఏడవది ఆ దెబీరు, దేవుని వాక్యము. వాక్యం అంటే రెండంచుల ఖడ్గమే కదా. సైతాన్ని విత్తబడిన వాక్యాన్ని ఎత్తుకుపోద్ది కనుక మనం భద్రపరచుకోవాలి. యెహోషువ పది ముప్పై తొమ్మిది. మరి హెబ్రీ హెబ్రీ నాలుగు పన్నెండులో దేవుని వాక్యము రెండంచుకున్న ఖడ్గం. ఆయన చేతుల్లో మన సమృద్ధిగా వాక్యము హృదయ చేతుల్లో ఉండాలి, హృదయంలో ఉండాలి, మన చుట్టూ ఆవరించి ఉండాలి వాక్యము. అపవాదికి చోటు ఇవ్వకూడదు. మనం చెరసాల్లో వేయబడిన, ఒకవేళ ఒంటరితనంలో ఉన్న వాక్యము మనం నేర్చుకుని ఉంటుందండి. అవన్నీ ధ్యానిస్తే మన ఆత్మ శాంతి తీరుతుందండి. అది చాలా అవసరం. అందుకనే బాల్యంలో సండే స్కూల్లో వాక్యాలు ఎక్కువ నేర్పుతారు. ఆ పిల్లలకు పెద్ద అయిన తర్వాత ఎంత ఉపయోగపడిందో వాళ్ళ సాక్ష్యాల ద్వారా మేము వింటుంటాం. అయితే ఎఫెసీ నాలుగు ఇరవై ఏడులో అపవాదికి చోటు ఇవ్వకూడదు. ఈ రకంగా మనం దేవుని అనుభవంలో మనం దెబేరు దేవుని వాక్యంలో సాచురేట్ అయిపోయి ఉండాలి, లీనమైపోయి ఉండాలి. ఎనిమిది తర్వాత యెరూషలేము. యెరూషలేము అంటే మరి సమాధానమే. మరి యోహాను పది ఒకటి రెండులో కూడా ఉంది. మరి రోమా I'm sorry యెహోషువ పది ఒకటి రెండులో యెరూషలేము అంటే సమాధానం. రోమా పద్నాలుగు పంతొమ్మిదిలో సమాధానము పరస్పర క్షేమమగినట్లు ఆసక్తి కలిగి ఉండండి. మరి సమాధానం వెతికి వెంటాడాలి. అయ్యో మరి దేవుని దేవుడు ఎవరి మనస్సు దేవుని మీద ఆనుకుంటుందో వారిని పూర్తి శాంతితో సమాధానంతో నింపే దేవుడు కనుక యెరూషలేము అంటే షాలోం మనకు దేవుడు ఇచ్చేది అను అనుభవం. తర్వాత తొమ్మిదవది మర్మూత్ అనేది హెచ్చరింపబడుట. దీన మనస్కులై ఉండాలి, బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై. యెహోషువ పది మూడు ఐదు వచనాలు. మరి నూట ఇరవై ఏడు సంస్థానంలో ఎస్తేరు రాణి అయినప్పటికీ దీన మనసుతో ఉండబట్టి తగిన కాలంలో హెచ్చింపబడింది. రూతు కూడా పరిగె ఏరుకుంటూ ఉండి ఆ పరిగె దగ్గరే యజమానురాలుగా హెచ్చింపబడింది. అలాగే మన దీన మనసుతో కనిపెడితే మన ఓర్పుతో కనిపెట్టాలి. ఓర్పు ఉండ ఉండకపోతే పొందుకోలేము. ఓర్పు ఉంటే లేవనెత్తి తగిన సమయంలో మనకి విశ్వాసంతో ఓర్పుతో ఉంటే మనం పొందుకుంటాం. మన మక్కేదా మరి లిబ్నా, లాకీషు, గెజరు, ఎక్రోను, హెబ్రోను, దెబీరు, యెరూషలేము, యర్మూతు ఈ ప్రాంతాల్లో అన్ని ప్రాంతాల్లో కూడా ఆత్మీయ అనుభవాలు మనకున్నాయి. పరిశుద్ధాత్మ ఎదగాలి, వాగ్దానాలు కనిపెట్టుకోవాలి. తొమ్మిది పట్టణాలు స్వాధీనపరచుకుని తొమ్మిది ఆత్మీయ అనుభవాలు మనకు దేవుడిచ్చాడండి. ఇవన్నీ కూడా మనం స్వతంత్రించుకొని ప్రభు కొరకు జీవించడానికి సిద్ధపడదాం. దేవుడు మనకి ఆ సహవాసం కావాలని, వాక్యంలో ఉండాలని, మరి సాక్షిగా ఉండాలని మరి ఎన్నో అనుభవాలు మనకి తొమ్మిది అనుభవాలు చూపించాడు. అవి ఎంతో ఆత్మీయ అర్థాన్ని మనకి వెలికి తీసి మరి డాక్టర్ గారు మనకు అందించగా నేను మీతో నేను నేర్చుకుని మీకు పంచుకుంటుండగా ఎంతో ఆనందంతో ఈ ఈ తొమ్మిది అనుభవాలు పంచుకుంటుండగా మీరు కూడా ఒక్కసారి యెహోషువ పదో అధ్యాయం చదువుకుని ఆ అనుభవాల్లో ఆత్మీయ అర్థాన్ని లోతుగా తీసుకుని మరి ఆత్మీయ మేలు పొంది దేవుని కొరకు జీవించి సాక్షిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థిస్తూ ముగిస్తున్నానండి. ఆమేన్.